Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇద్దరు గోల్డ్ మెన్ ఉన్నారు. సో విజయ్ గారు అలాగే చిన్న గారు. ఆ, విజయ్ గారు, I want to talk to you first. మీ ఒంటి మీద ఎంత బంగారం ఉండి ఉంటుంది?
అంత ఐడియా లేదండి. ఉంటాయి బిల్స్ బిల్స్ అన్నీ ఇంట్లో ఇంటి దగ్గరే ఉన్నాయండి.
ఐడియా లేదా?
అంత ఉంటుంది, బాగానే ఉంటుంది. కానీ పర్ఫెక్ట్ చెప్పలేము.
ఓకే, సో బట్ ఏంటి అంటే బంగారానికి మీకు ఉన్న అటాచ్మెంట్ ఏంటి? బంగారం ఇలాగా ఆ, ఎక్కువ కొనాలి అన్న థాట్ ఎప్పుడు వచ్చింది మీకు?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి.
సో ఏంటి, why why did you want invest on gold?
అంటే first thing is సెంటిమెంట్ అండి. నెక్స్ట్ వచ్చి ప్యాషన్.
Passion.
Passion
Okay, అంటే మనం కొన్ని నేషనల్ ఫిగర్స్ కూడా చూస్తూ ఉంటాం ఇలా ఒంటి నిండా బంగారం తీయేసుకుని.
ఆల్మోస్ట్ అండి. నాది ఒక చిన్న video seven crore sixty lakhs people చూశారు మామూలుగా. సెవెన్ అంటే సెవెంటీ ల్యాక్స్ షేర్ చేశారు. ఎంతకంటే అంత అంటే ఈ ప్లాట్ఫామ్ బెటర్ అని చెప్పేసి ఇంత పాపులారిటీ గిట్ట అంత ఈజీ కాదు కదా అని చెప్పి అంటే ఇది క్యారీ చేయడం గిట్ట మాకు బాగా ఛాలెంజ్, అంత ఈజీ కాదు.
ఓకే, బంగారం మిమ్మల్ని పాపులర్ చేసింది. ఆ.
అయినా సరే మాకు ఒక సెలబ్రిటీగా ట్రీట్ చేస్తారు, ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ రావాలని చెప్పేస్తారు. ఓకే, సెంటిమెంట్తో పాటు మాకు ఇక అందరికీ హ్యాపీ ఉన్నది కాబట్టి అది కంటిన్యూ చేయడం. సరే, ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మేము ల్యాండ్స్ బి అంటే మాకున్న ఇన్కమ్ సోర్స్లో ల్యాండ్స్ బి పర్చేజ్ చేసాము, గోల్డ్ పర్చేజ్ చేసాము. బట్ మేము గోల్డ్తో గోల్డ్తో అయితే సాటిస్ఫై ఉన్నాం హ్యాపీగా.